Hi friends, welcome to మా ఇంటి ముచ్చట్లు. ఫ్రెండ్స్, ఈరోజు వీడియో ఏంటంటే మేము తిరుపతి వెంకటేశ్వర స్వామి దర్శనానికి వచ్చామండి. మాకు ఇక్కడ పాలకొల్లు నుంచి సిక్స్ ఓ క్లాక్కి ట్రైన్ ఉంటుందండి. సుమారుగా తిరుపతి వచ్చేటప్పటికి ఫోర్ థర్టీ అవుతుంది. మాకు కొండపైన రూమ్ లేకపోవడంతో కింద విష్ణు నివాసంలో ఒక రూమ్ని ముందుగానే బుక్ చేసుకున్నామండి. ఇక మేము ట్రైన్ దిగి అక్కడ విష్ణు నివాస్కి వెళ్ళి రూమ్ తీసుకొని అందుకని తిరుమలకి వెళ్ళడానికి సెవెన్ ఓ క్లాక్కి బయలుదేరాము. అంటే విష్ణు నివాసంలో సిక్స్ అయితే కానీ రూమ్ ఇవ్వరంట. ఒకవేళ పైన రూమ్ దొరకకపోతే కింద కూడా మనం రూమ్ తీసుకోకుండా వెళ్తే చాలా ఇబ్బంది అవుతుంది కదా అని వెయిట్ చేసి రూమ్ తీసుకొని ఒకసారి ఫ్రెష్ అయిపోయి తర్వాత బయలుదేరిపోతున్నాం అనమాట. ఇక కొండపైన కూడా మనకి వెయిట్ చేస్తే రూమ్సే దొరుకుతాయని చెప్పారు. అందుకని మేము సరే అలా కూడా ట్రై చేద్దాం, కింద కూడా ఒక రూమ్ ఉంటే మంచిది కదా అని రూమ్ తీసుకొని పైకి ఇలా బయలుదేరాం. చెకింగ్స్ పూర్తయ్యాక బయలుదేరుతున్నాం. అసలు తిరుమల ప్రయాణం అంటేనే ఎంతో ఆనందంగా ఉంటుందండి. పిల్లలకి కూడా చాలా హ్యాపీగా అనిపిస్తుంది. చుట్టూ మొక్కలు, చక్కగా మంచి వాతావరణం, ఆహ్లాదకరంగా ఉంటుంది. ఇక మేము వెళ్ళింది డిసెంబర్లో కాబట్టి మంచు కురుస్తూ చుట్టూ కూడా చాలా అందంగా అనిపించింది. కలియుగ ప్రత్యక్ష దైవమైన శ్రీ వెంకటేశ్వర స్వామిని దర్శించడానికి ఎక్కడి నుంచో వస్తూ ఉంటారు భక్తులు. ఇక ఈ ఏడుకొండలు ఎక్కి వెంకటేశ్వర స్వామిని దర్శించుకుంటే మన జన్మ జన్మాల పాపాలన్నీ కూడా తొలగిపోతాయంట. ఎటు చూసినా పచ్చదనం, ఆహ్లాదకరమైన వాతావరణం చాలా ఆనందాన్ని కలిగిస్తుంది. మేము ఉండేది టూ డేసేనండి. ఒక రోజేమో తిరుమలలో వెంకటేశ్వర స్వామి దర్శించుకొని ఉండి తర్వాత కిందకి వచ్చేసి కాణిపాకం, అలివేలు మంగాపురం, శ్రీనివాస మంగాపురం కూడా వెళ్దాం అనుకుంటున్నాం. ఇది వరకు పిల్లల చిన్నప్పుడైతే మేము ప్రతి సంవత్సరం కూడా తిరుమలకి వచ్చేవాళ్ళమండి. ఇక మీలో చాలామంది కూడా తిరుమల వెంకటేశ్వర స్వామిని దర్శించి ఉండి ఉంటారు. మరి ఆ అనుభూతి ఎలా ఉంటుందో మీకు కూడా తెలిసే ఉంటుంది. మనం కొండపైన ఎక్కేదారిలో వెంకటేశ్వర స్వామి ముఖం కనిపిస్తుందండి. మరి మీరు ఎప్పుడైనా చూసారో లేదో తెలియదు కానీ నేనైతే మీకు ఈ వీడియోలో షేర్ చేస్తాను. అలానే వచ్చేటప్పుడు మనకి గరుడ ముఖం కూడా కనిపిస్తుంది. ఇక కొండ దిగేటప్పుడు చాలామందికి అనుభవం అయి ఉండొచ్చు, జింకలు, లేడులు అవి కనిపిస్తూ ఉంటాయి కదండి. మేమైతే వాటిని చూసి చాలా ఎంజాయ్ చేసేవాళ్ళమండి. విష్ణువు తన భక్తులను మోక్షం వైపు నడిపించడానికి ఈ ఆలయంలో విగ్రహం రూపంలో ప్రత్యక్షమయ్యాడని మనం అందరం కూడా నమ్ముతూ ఉంటాము. ఇదేనండి కొండ. మీరు కొంచెం దీర్ఘంగా చూసినట్లయితే మనకి వెంకటేశ్వర స్వామి ముఖం కనిపిస్తుంది. ఓం నమో నారాయణాయ, గోవింద గోవింద.
తిరుమల కలియుగ వైకుంఠం. కలియుగంలో దర్శనం ప్రార్థనార్చనలతో భక్తులను తరింపచేయడానికి సాక్షాత్తు శ్రీ మహావిష్ణువే శ్రీ వెంకటేశ్వరుడిగా తిరుమల కొండలలోని వెలిసారండి. ఇక మేము కొండపైకి వెళ్ళి సిఆర్ఓ ఆఫీస్ దగ్గర కాసేపు వెయిట్ చేసేసరికి మాకు రూమ్ కూడా దొరికిందండి. ఇక మాకు రెండింటికే స్వామివారి దర్శనం కూడా ఉందన్నమాట. అందుకని రూమ్కి వెళ్ళిపోయి ఫ్రెష్ అయ్యి వెంటనే దర్శనానికి కూడా వెళ్ళిపోయాము. లక్కీగా మేము వెళ్ళిన రోజు కొంచెం ఖాళీగా ఉండటంతో దర్శనం కూడా తొందరగా అయిపోయింది. ఇక దర్శనం కూడా టూ అవర్స్లో అయిపోయిందండి. ఇంకా బయటికి వచ్చేసి భోజనం చేసి ఇలా గుడి చుట్టూ కూడా తిరిగి తిరిగి రూమ్కి వెళ్ళిపోయాం. ఇక మార్నింగే రూమ్ చెక్అవుట్ చేసేసి కాణిపాకానికి బయలుదేరాము. మేము ఎన్నిసార్లు తిరుమలకి వచ్చినా కానీ ఎప్పుడూ కూడా కాణిపాకం వెళ్ళడానికి కుదరలేదండి. అందుకని ఈసారి కంపల్సరీగా కాణిపాకం వెళ్ళాలని అనుకున్నాము. కాణిపాకం వినాయకుడి టెంపుల్ అయితే చాలా బాగుందండి. ఇక వినాయకుడిని దర్శించుకొని కొంచెం షాపింగ్ అది చేసామండి. ఇక్కడ షాపింగ్ చాలా బాగుందండి. చక్కగా పూజకి కావాల్సిన సామాగ్రి, అలానే వినాయకుడి విగ్రహాలు కూడా చాలా బాగున్నాయి. ఇక ఇక్కడ షాపింగ్ అయిపోయాక ఇస్కాన్ టెంపుల్కి వెళ్ళామండి. ఇస్కాన్ టెంపుల్ అయితే చాలా బాగుందండి. ఎప్పుడు తిరుమలకి వచ్చినా కానీ ఇస్కాన్ టెంపుల్కి వెళ్తూ ఉంటామండి. ఇక్కడ లంచ్ కూడా చాలా బాగుంటుంది. ఇక్కడ పక్కనే రెస్టారెంట్ ఉంటుంది. లంచ్ కూడా చాలా బాగుంటుంది. ఇక లోపల వీడియో షూట్ చేయడానికి కుదరదు కదండి. ఇక మీకు బయట ప్రాంగణం అంతా చూపిస్తాను. ఇక మీరు ఎప్పుడైనా తిరుపతిలో ఉన్న ఇస్కాన్ టెంపుల్కి వెళ్ళినట్లయితే నాకు కామెంట్లో తెలియజేయండి. ఇక్కడ రాధాకృష్ణులు విగ్రహాలు చాలా బాగుంటాయండి. అలంకరణ కూడా చాలా బాగా చేస్తారు. కొంచెం పువ్వులై పట్టుకుని వెళ్తే చక్కగా మనం స్వామివారికి వేయచ్చు కూడా. ఇక ఇస్కాన్ టెంపుల్ బయట ప్రాంగణం అంతా ఇలా ఉంటుందండి. టెంపుల్ అంతా కూడా చాలా బాగుంటుందండి. తిరుమల నుంచి వచ్చేవాళ్ళు ఎక్కువగా మనకి ఇక్కడ కనిపిస్తూ ఉంటారండి. ఈ టెంపుల్లో మొక్కలు కూడా ఎక్కువగా ఉంటాయండి. చక్కగా పెంచుతారు ఇక్కడ అందరూ కూడా. చాలా రకాలైన మనకి మొక్కలు కనిపిస్తూ ఉంటాయి. ఇక ఫొటోస్ అవి ఏమైనా తీసుకోవాలనుకున్నా కానీ ఇక్కడ చాలా బాగుంటుంది. ఇక ఇక్కడి నుంచి తిరుచానూరు పద్మావతి టెంపుల్కి, అలానే శ్రీనివాస మంగాపురం టెంపుల్కి కూడా వెళ్తున్నాము. ఇక ఇలా కిందంతా కూడా పారిజాతం పూలు ఉన్నాయండి. అలానే తమలపాకుల పాదు, చాలా రకాల మొక్కలు ఉన్నాయి. ఇక శ్రీనివాస మంగాపురం వెళ్ళామండి. కానీ అక్కడ నాకు కొంచెం వీడియో షూట్ చేయడానికి కుదరలేదు. ఇదేమో అలివేలు మంగాపురం. ఇక మాకు రిటర్న్ ట్రైన్ ఏమో సాయంత్రం ఏడున్నరకి తిరుపతి నుంచి ఉందండి.
ఇక అమ్మవారిని దర్శించుకొని మళ్ళీ తిరిగి బయటికి వచ్చేసి కొంచెం షాపింగ్ అది కూడా చేసాము. ఇక్కడైతే చాలా బాగున్నాయండి. అన్ని రకాల పూజ సామాగ్రి అంతా కూడా ఇక్కడ బాగా దొరుకుతున్నాయి. ఇక్కడ ఎక్కువగా ఇయర్ రింగ్స్ అయ్యి చాలా బాగుంటున్నాయండి. మేమైతే చాలా రకాలు తీసుకున్నాం. అలానే పూజకు కావాల్సిన సామాగ్రి చాలా ఉన్నాయి. వెరైటీ వెరైటీ ఐటమ్స్ అన్నీ దొరుకుతున్నాయి. అలానే బ్యాంగిల్స్ కూడా చాలా బాగున్నాయి. అమ్మవారి దర్శనానికి వెళ్ళాలంటే ఎంట్రన్స్ ఇదేనండి. ఇక్కడి నుంచి మనం లోపలికి వెళ్తే అమ్మవారి దర్శనానికి వెళ్ళిపోవచ్చు. ఇక కొంచెం స్ట్రీట్ షాపింగ్ కూడా చేసేసుకున్నాక తిరిగి ప్రయాణం అయ్యామండి. ఎప్పుడు తిరుపతికి వచ్చినా కానీ మేము తిరుమల వెళ్ళి వెంకటేశ్వర స్వామి దర్శించుకున్నాక కంపల్సరీగా తిరుచానూరు పద్మావతి అమ్మవారి టెంపుల్కి కూడా వెళ్ళి అమ్మవారిని దర్శించుకొని వస్తూ ఉంటాం. ఏటా కార్తీక మాసంలో అమ్మవారికి బ్రహ్మోత్సవాలు కూడా చేస్తారండి. ఇక మంగళవారం, శుక్రవారంలో ప్రత్యేక పూజలు కూడా జరుగుతూ ఉంటాయి. ఇక ఇక్కడి నుంచి తిరుపతికి వెళ్ళి గోవిందస్వామి వారి టెంపుల్కి కూడా వెళ్ళి స్వామివారిని దర్శించుకున్నామండి. ఇక దర్శనం అయ్యాక టిఫిన్స్ అయి కట్టించుకొని రైల్వే స్టేషన్కి వెళ్ళిపోయాము. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఇక మరో మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందామండి. Thank you for watching.